నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజుకో కీలక పరిణామం చోటు చేసుకుంటోంది. ఇందులో కొన్ని ఊహించినవే కాగా మరికొన్ని అనూహ్యంగా జరుగుతున్న మార్పులు. ముఖ్యంగా టీడీపీ జనసేన మధ్య పొత్తుల వ్యవహారం నువ్వా నేనా అనుకుంటూనే రోజురోజుకు బలపడుతోంది. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ చేసిన వ్యాఖ్యలతో వీరిద్దరి చెలిమి ఇక ఖాయమని తేలిపోయింది. అయితే ఇటు పవన్తో సఖ్యంగా ఉంటూనే కూటమితో అంటీ ముట్టనట్లుగా ఉంటున్న బీజేపీ పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు ప్రశ్నార్థకం. ఇక అటు వైసీపీ కూడా ఎన్నికల ఏర్పాట్లను ముమ్మరం చేస్తోంది. అధినేత జగన్ సిద్ధం పేరుతో ఎన్నికల శంఖారావానికి రంగం సిద్ధం చేసుకుంటుండగా సమన్వయకర్తల మార్పులు చేర్పులు పార్టీలో కలవరం రేపుతున్నాయి. ఏపీలో నెలకొన్న ఇలాంటి విశేషాలతో ఇదండి సంగతి సిద్ధంగా ఉంది. మరి ఇవాల్టి స్పెషల్ స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏపీలో పొత్తుల వ్యవహారంపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు జనసేన అధినేత pawan kalyan. టీడీపీతో కలిసే ఎన్నికలకు వెళ్తామని మరోసారి స్పష్టమైన ప్రకటన చేశారు. ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుందని ప్రకటించారు. అదే సమయంలో పొత్తుల్లో ఒక మాట అటూ ఇటూ ఉంటుందని, ఎవరెన్ని చెప్పినా ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న దానిపై తనకొక క్లారిటీ ఉందంటూ తేల్చి చెప్పారు జనసేన అధినేత. ఇంతవరకు బాగానే ఉన్నా మరి పవన్తో పొత్తులో ఉన్న కమలనాథుల సంగతేంటి అన్నది ఆసక్తి రేపుతోంది.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి తారాస్థాయికి చేరుతోంది. ఓవైపు ఇన్ఛార్జీల మార్పులు చేర్పుల పేరుతో అసెంబ్లీ, పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థులను ఖరారు చేసుకుంటూ వెళ్తోంది అధికార వైసీపీ. ఈ క్రమంలో పలువురు అసంతృప్త నేతలు పార్టీని వీడుతున్నారు. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేశారు జనసేన అధినేత pawan kalyan. టీడీపీతో కలిసే ఎన్నికలకు వెళ్తున్నట్లు మరోమారు విస్పష్టంగా ప్రకటించారాయన. తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేయడం వల్ల బలవంతులమవుతామన్న ఆయన రానున్న రోజుల్లో ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుందని ప్రకటించారు. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన పవన్ కార్యకర్తలతో మాట్లాడుతూ పలు కీలక అంశాలపై స్పందించారు.
సీట్ల సర్దుబాటుపైన సంచలన వ్యాఖ్యలు చేశారు జనసేనాని. పొత్తులో భాగంగా ఎన్ని స్థానాలు తీసుకోవాలో తనకు తెలుసంటూ చెప్పుకొచ్చారు. కొందరు 50 తీసుకోండి, 60 తీసుకోండి అని చెబుతున్నారని, ఇవేమీ తెలియకుండా రాజకీయాల్లోకొచ్చారని అనుకుంటున్నారా అంటూ కార్యకర్తలను ఉద్దేశించి అన్నారు. 2019 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయడం వల్ల ఏం జరిగిందో చూశామని చెప్పిన ఆయన, సింగిల్గా వెళ్తే సీట్లు వస్తాయి కానీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేమని అన్నారు పవన్.
జనసేన ఎందుకు సింగిల్గా వెళ్ళకూడదు? మనం ఎంతసేపు బలాన్ని ఇచ్చేవాళ్ళం అవుతున్నాం కానీ బలం తీసుకునే వాళ్ళం అవ్వట్లేదు. మనం అంటే మనం ఇన్ని స్థానాలు తీసుకోవాలి, 53 స్థానాలు తీసుకోవాలి, 70 స్థానాలు తీసుకోవాలి అంటే ఇవన్నీ తెలియని వ్యక్తిని కాదు నేను. మనోడికి అసలు ప్రాక్టికాలిటీ తెలియదు, వీధుల్లో తిరగడు కాబట్టి, జనంతో తిరగడు కాబట్టి అసలు మనం ఏమనుకుంటున్నామో తెలియదు. మీరు ఏమనుకోకపోతే తెలియకపోతే నేను రాజకీయాల్లోకి ఎందుకు వస్తాను? నాకేమన్నా సరదానా, అవివేకమా నాకేమన్నా? ఇద్దరు వ్యక్తుల్ని కలపడం చాలా కష్టం, ఇద్దరు వ్యక్తుల్ని విడగొట్టడం చాలా తేలిక. నాకు గనుక 2019లో నాకు సలహాలు ఇచ్చేవాళ్ళందరూ, నేను 153 స్థానాల్లో పోటీ చేయించాను. 30-40 మంది కనుక నన్ను ఎమ్మెల్యేలుగా గెలిపించుంటే ఈరోజు సంపూర్ణ హక్కు ఉండేది. 30-40 మంది పక్కన పెట్టండి, కనీసం నన్ను కూడా గెలిపించలేకపోయారు. కనీసం నన్ను గెలిపించిన ఒక్క సీటు నాకు గెలిచిగా నేను ఎల్లుండి అప్పుడు నీకోసం నిలబడ్డాం. అందుకని ఈసారి నువ్వు ముఖ్యమంత్రి స్థానం అడగంది ముందుకెళ్ళకూడదు పొత్తునంటే అప్పుడు నేను వింటాను సంపూర్ణంగా. ఇండివిజువల్గా వెళ్తే ఏం జరిగి ఉండేదంటే ఖచ్చితంగా మనం కొన్ని సీట్లు సాధిస్తాం, అనుమానం లేదు దాంట్లో. ప్రభుత్వంలోకి అడుగు పెడతాం లేదు నాకు తెలియదు.
రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తాను మౌనంగా ఉంటున్నట్లు తెలిపారు pawan kalyan. అందువల్లే నారా లోకేష్ సీఎం పదవి గురించి మాట్లాడినా పట్టించుకోలేదన్నారు. పొత్తులన్నవి ఉన్న తర్వాత కొన్ని అనుకోని పరిణామాలు, సంఘటనలు జరుగుతాయని, వాటిని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదన్నారు. ఈ విషయాన్ని పార్టీ నేతలు అర్థం చేసుకోవాలని కోరుతున్నా అంటూ వెల్లడించారాయన. అదే సమయంలో పార్టీ నేతల నుంచి తనపై విపరీతంగా ఒత్తిడి ఉన్న విషయాన్ని బయటపెట్టిన పవన్ 2 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించే విషయంపై తప్పని పరిస్థితుల్లోనే ప్రకటన చేస్తున్నానంటూ వెల్లడించారు.
మనం పొత్తులో ఉండి చంద్రబాబు గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది ఇది అని అంటే ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు. ఖచ్చితంగా అంత మీకు ఏకీపిస్తున్నాను. పొత్తు ధర్మం ప్రకారం అలా అనౌన్స్ చేయకుండా ఉండాల్సింది. లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని 3 దశాబ్దాలు నడిపి 3 సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. ఈ పర్యాయం నన్ను నమ్మండి, వ్యూహం నాకు వదిలేయండి, ఏ వ్యూహం వేసినా నన్ను సంపూర్ణంగా నమ్మండి, నేను విహంగ వీక్షణం చేస్తాను, మీరు నన్ను నమ్మండి. నాకు దశాబ్దం అడగట్లా, ఈ ఎన్నికలు దాటనివ్వండి, 5 సంవత్సరాలు టైం ఇవ్వండి నాకు. మీ గౌరవానికి ఏ మాత్రం భంగం వాటిల్లకుండా మన నాయకులకి ప్రతి ఒక్కరికి గుర్తించే బాధ్యత నేను సంపూర్ణంగా తీసుకుంటాను. ఈసారి కలిసి పనిచేద్దాం. ఎప్పుడు విడిపోయి విడిపోయి మనం పలచన పడిపోయాం. ఈసారి కలిసి ఉందాం, చిక్కగా ఉందాం.
టీడీపీ జనసేన పొత్తు వరకు బాగానే ఉంది, కానీ మరి బీజేపీ సంగతేంటి అన్నదానిపై మాత్రం ఇంకా ఓ స్పష్టత రాలేదు. ఓవైపు జనసేన టీడీపీతో పొత్తులో ఉంది. అదే సమయంలో జనసేన తమతో పొత్తులో ఉన్నట్లు చెబుతున్నారు బీజేపీ రాష్ట్ర నేతలు, జాతీయ నేతలు. ఈ నేపథ్యంలో టీడీపీ బీజేపీ మధ్య పొత్తు ఉంటుందా ఉండదా? అసలు ఈ మూడు పార్టీలు కలిసే ఎన్నికలకు వెళ్తాయా లేక మరో వ్యూహం ఏమైనా ఉందా అన్నదానిపై ఇప్పటి వరకు ఓ క్లారిటీ లేని పరిస్థితి నెలకొంది. ఓవైపు సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ ఫిబ్రవరి రెండో వారం లేదా మూడో వారం వస్తుందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. దీనిపై ఇప్పటికే వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు సైతం చేశారు. ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని చెప్పుకొచ్చారు. ఆ రకంగా చూసుకుంటే ఇప్పటివరకు ఈ మూడు పార్టీల పొత్తుపై ఓ క్లారిటీ రాని నేపథ్యంలో క్యాడర్లో మాత్రం అయోమయం నెలకొందన్న వాదన వినిపిస్తోంది. దీనిపై త్వరలోనే pawan kalyan ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలతో చర్చించనున్నట్లు సమాచారం. ఏ విషయం అన్నది తేలితే ఆ తర్వాత సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ప్రకటన, ఉమ్మడి మేనిఫెస్టో ఇలా ఒకదాని వెంట మరొకటి ఆయా పనులు పూర్తి చేయనున్నాయి విపక్ష పార్టీలు. మరి ఈ మొత్తం వ్యవహారంపై ఎప్పుడు క్లారిటీ వస్తుందన్నది అతి త్వరలోనే తేలనుంది.
ఎన్ని విపత్కరమైన పరిస్థితులు వచ్చినా జగన్ నడిపే ఈ ప్రభుత్వం 24లో మనకి కనిపించకూడదు. నాకు వ్యక్తిగతంగా జగన్ గారి మీద కక్ష లేదు, నాకు వైఎస్ జగన్ గారి మీద. కానీ ఆయన విధానాలు కానీ ఆయన ధోరణి కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టేవి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేవి, అప్పులకి దగ్గర చేసేవి, అభివృద్ధికి దూరం పెట్టేవి ఆయన పథకాలన్నీ. శాంతి భద్రతల్ని, పరిస్థితుల్ని అసలు చేతుల్లో లేకుండా విపరీతమైన శాంతి భద్రతల సమస్యని సృష్టించిన వ్యక్తి. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఒక తప్పు జరిగితే నా అభిప్రాయం చెప్పుకునే హక్కు ఉంటుంది. అసలు నువ్వు అభిప్రాయమే చెప్పకూడదంటే అది భగవంతుడిచ్చిన హ్యూమన్ రైట్. అది ఒక నాయకుడి తాలూకు కీలకమైన లక్షణం తిట్లు తినటం, విమర్శ తీసుకోవడం కూడా అవసరం అవ్వాలి. అలాంటిది ఒక ముఖ్యమంత్రికి ఏ స్థాయిలో ఉండాలి? నువ్వు ఎవరు పడకూడదు, ఎవరు ఎదురు తిరగకూడదు అనుకుంటే ఇది రాజరికం కాదు జగన్, ఇది ప్రజాస్వామ్యం. ఇది.
టీడీపీ జనసేన పొత్తుపై అధికార వైసీపీతో పాటు ఎవరెన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా కార్యకర్తలు మాత్రం అర్థం చేసుకోవాలని సూచించారు pawan kalyan. రాష్ట్ర విస్తృత ప్రయోజనాల దృష్ట్యా పొత్తు అనివార్యమని చెప్పిన ఆయన అసెంబ్లీ ఎన్నికల వరకు మాత్రమే పొత్తు పరిమితం కాదని, సుదీర్ఘకాలం పాటు సాగుతుందని చెప్పుకొచ్చారు pawan kalyan. దీంతో టీడీపీ జనసేన పొత్తుపై బయట జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పడినట్లయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.